Hi friends, welcome to Mana Vanta Muchatlu. ఈరోజు మనము ఫ్రెండ్స్తో షార్ట్ ట్రిప్ ప్లాన్ చేయడం జరిగిందండి, మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ రావడానికి. సో అందుకు మనం ఏం చేస్తున్నామంటే, ఏమన్నా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసము కడప స్టైల్ కొద్దిగా పులగం అంటారు, పులగము విత్ పీనట్ శనక్కాయ పచ్చడి అంటారు మా లాంగ్వేజ్లో, చేసుకొని శనక్కాయ పచ్చడి. మధ్యాహ్నం లంచ్ కోసము పప్పు, రసము, చికెన్ ఫ్రై, వైట్ రైస్ చేసుకొని వెళ్ళడం జరిగింది. సో మీకు ఇది జస్ట్ సరదా కోసం వీడియో తీసినామండి, పక్క కొలతలు అయితే ఏం లేవు. వీడియో చూసి ఆనందించండి. మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. మరిన్ని ఎన్నో వీడియోల కోసము ఛానల్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు మనము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం పులగము, మధ్యాహ్నము జస్ట్ పప్పు, రసము, చికెన్ ఫ్రై చేస్తున్నామండి. మనం వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఒక అరవై మందికి రెండు కేజీలు పప్పు తీసు కందిపప్పు తీసుకోవడం జరిగింది. పప్పు ఉడుకుతుంది. ఇది పప్పు లంచ్లోకి. ఇది మనకు చూసుకో ఎంత వేడిగా ఉందో. ఇది మన పులగం అంటారు కదా, పులగంలోకి పచ్చడి చేయడానికి మిర్చి అనమాట. కడప స్టైల్ మిర్చి అండి ఇది. ఇది కడప స్టైల్ పులగం పచ్చడి చేసి చూపెడతారు, చూపెడతాను పదండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనకు మిరపకాయలని బాగా ఆయిల్లో వేగినాయి. ఇప్పుడు దాంట్లో ఆనియన్స్ వేసినాము. ఆనియన్స్ వేసి బాగా కలియబెడుతున్నాం. సో మనకి ఏ పార్టీలు జరిగినా కానీ మన ఫ్రెండ్ కరీముల్లా అండి, వంట చాలా బ్రహ్మాండం చేస్తాడు. సో మన ఫ్రెండ్ కరీముల్లా మనకు ఏ ప్రోగ్రామ్ జరిగినా కానీ ఏం చేసినా కానీ మన ఇంట్లో ఫ్రెండ్స్తో one of my friend. So ఇతను వంట చేస్తుంటాడు మనకు. చూడు కదా, మనం ఆనియన్స్ మిరపకాయలు వేసినాము, ఆయిల్లో బాగా వేగాల. చూస్తున్నారు కదా, ఇక్కడ ఆనియన్స్ టమోటాలు మొత్తం కోస్తున్నారు. సో ఇతను చెప్పినా కదా, మనం ఇక్కడ మన ఫేమస్ ఫంక్షన్లో మన కరీముల్లా వంటగాడు మన మన క్లోజ్ ఫ్రెండ్ అండి. మనకి ఏ ఫంక్షన్ జరిగినా మన కరీముల్లా చేస్తుంటాడు. చూసారు కదా, మన ఫ్రెండ్ సనావుల్లా కలుపుతున్నాడు మొత్తం మిరపకాయలు, ఆనియన్స్. ఇక్కడ ఇంకొక ఫ్రెండ్ మన భాష. చూస్తున్నారు కదా, మన ఫ్రెండ్స్ కరీముల్లా, భాష, బాబు మొత్తం. ఇటు పక్క మన రైట్ సైడ్ మీద పప్పు అండి. పప్పు ఆల్మోస్ట్ అయిపోయింది. ఇది మనం పులగంలోకి పచ్చడి అని చెప్పినాం కదా, కడప స్పెషల్ పచ్చడి. సో దీన్ని మిక్సీ చేసుకోవాలండి. బాగా ఉడికినాయి కదా, ఉడికిన తర్వాత దీన్ని మిక్సీ చేసుకోవాలా. అట్లనే మన కరీముల్లా పులగం చేసి చూపెడతాడు. పులగం కానీ కడప స్పెషల్ అండి, చాలా బాగుంటుంది. సో మీకు ఆ పులగం చేసే విధానం కానీ చూపెడతాను పదండి. పులగంలో పచ్చడి మాత్రము మిర్చి, టమోటా, ఆనియన్స్ బాగా ఉడికిన తర్వాత మిక్సీ కొట్టడము అంతే అండి, సింపుల్. పల్లి పల్లి గింజలు, వేరుశనగ విత్తనాలు వేయాలి దాంట్లోకి. ఇంకొక మన ఫ్రెండ్ సనావుల్లా.
చూసారు కదా, ఇది పులగంలోకి మన టమోటా, మిర్చి, ఆనియన్స్ బాగా ఉడికినాయి. దీనిలో కొద్దిగా వేరుశనగ వేసేసి మిక్సీ పట్టేయడము. ఇది పప్పుచారు అండి, ఇది పప్పుచారు చేస్తున్నాము. అది కదా వేరుశనగ చూసారు కదా, మనకు ఒకటిన్నర కేజీ మిర్చి, ఒకటిన్నర కేజీ టమోటా, ఒకటిన్నర కేజీ ఆనియన్లోకి రెండు కేజీల పల్లి తీసుకోవాలండి. పళ్ళు మన వేరుశనగ ఉంటుంది కదా, వేరుశనగ ఉప్పు రెండు మిక్స్ చేసి వేడి చేసుకోవాలి, వేయించాలి. వేయించిన తర్వాత అన్ని కలిపేసి మిక్సీ పట్టేసేయాలి. చూసారు కదా, మనం గల్లుప్పు యూజ్ చేస్తున్నాము. ఈ గల్లుప్పు అండి ఇది, అందుకే చిటపటలాడుతుంది. ఇది వేగిన తర్వాత మొత్తము ఈ వేరుశనగ ఇప్పుడు మనం ఇవన్నీ బాయిల్ చేసుకున్నాం కదా ఆయిల్లో, ఈ రెండు కలిపి మిక్సీ పెట్టేస్తే మన చట్నీ రెడీ. చూస్తున్నారు కదా, ఎట్లా చిటపటలాడుతుంది చూస్తున్నారు కదా, మొత్తం బాగా వేగినాయండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, పొగ వస్తుంది. ఇది రెండు కేజీల వేరుశనగ, one and half K G tomato, one and half K G మిర్చి, one and half K G onions కలిపి ఒక అరవై మందికి వస్తుందండి. ఇది ఒక అరవై మందికి చేయడం జరిగింది. రెండు కలిపి వేరుశనగ అది రెండు కలిపేసి మనం మిక్సీలో వేసుకున్నాము. వేరుశనగ ఇప్పుడే మనం బాయిల్ చేసిన మనము నూనెలో వేయించి పెట్టినాం కదా, ఈ రెండు రెండు మిక్స్ చేసి మిక్సీలో వేసేసుకుంటే చట్నీ రెడీ. మనం ఇప్పుడు రాయలసీమ స్టైలు పులగము. పులగం అంటే మన సైడ్ కొద్దిగా మంది కిచిడి అంటారండి. ఆ కిచిడీకి దీనికి కొద్దిగా లైట్ డిఫరెన్స్ ఉంటుంది. సో ఇది మన రాయలసీమ సైడ్ అయితే పులగం అంటారు. ముందుగా పెద్ద బౌల్ తీసుకొని దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని సో వేడి చేసుకున్నాం. అరవై మందికి ఒక కేజీ నూనె తీసుకున్నామండి. నూనె కేజీ నూనె తీసుకొని దీంట్లో పెట్టేసినాం వేడికి. చూసినారా, చిటపట్లాడుతుంది, సౌండ్ వస్తుంది. ఇప్పుడు మన పులగం, మన రాయలసీమ సైడ్ అయితే పులగం అంటారు. మామూలుగా కిచిడి స్టైల్ ఉంటుందండి. ఇది లిటిల్ బిట్ డిఫరెంట్ అనమాట, కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది. వేగింది. ఇప్పుడు దీంట్లోకి మనం ఆనియన్స్ వేసుకుంటున్నాం. ఇప్పుడు మనం ఆనియన్స్ బాగా కలిగి పెట్టాలండి. ఒక కేజీ ఆనియన్స్ తీసుకున్నాము, కేజీ ఆయిల్ మనం పులగం చేసుకుంటాము. ఇలాగే కిచిడి స్టైల్ ఉంటుందండి ఇది. ఇటు పక్క పప్పుచారు అని చెప్పినా కదా, ఇంకా పప్పుచారు అవుతుంది, ఇంకా కాలేదు అది, ఇంకా ఉడుకుతుంది పప్పుచారు. చూసారు కదా, ఈ ఆనియన్స్ అన్ని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇది బాగా వేగుతున్నాయి, ఎంత బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగాలండి ఆయిల్. మన ఫ్రెండ్ బాబు హెల్ప్ చేస్తున్నాడు, మొత్తం కలుపుతా అన్నారు, ఇవి కలుపుతున్నాడు. ఇది మనం పప్పుచారు చేస్తున్నాం కదా, దీన్ని కింద మాడకుండా ఇది కానీ కలుపుతూ ఉండాలండి అప్పుడప్పుడు. ఇంకా పప్పుచారు అయితే ఇంకా రెడీ అవుతుంది, ఇంకా రెడీ కాలేదు. మన ఫ్రెండ్ బాబు అండి, మనకి ఏమైనా వంటలు అన్నింటిలో హెల్ప్ చేస్తుంటాడు మన ఫ్రెండ్ బాబు. చూస్తున్నారు కదా, దీంట్లో ఆనియన్స్ ఆనియన్స్ బాగా వేగినాయండి, బ్రౌన్ కలర్ వచ్చినాయి. మిర్చి వేసి కలుపు కలుపుతారు. కేజీ ఆనియన్లోకి ఒక పావు కిలో మిర్చి వేసినాము. ఇది మనం పులగం అంటారు రాయలసీమ సైడు. సో మనం లైక్ కిచిడి స్టైల్ ఉంటుందండి. నేను చాలాసార్లు చెప్పిన కదా సేమ్ వీడియోలో, ఇది రాయలసీమలో అయితే పులగం అంటారు, లైక్ కిచిడి టైప్ ఉంటుంది ఇది కొద్దిగా.
ఇప్పుడు పావు కిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నామండి. ఆనియన్స్ అన్ని బ్రౌన్ అయినాయి కదా, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ మిర్చి, సో పచ్చిమిర్చిని మొత్తం వేసి కొద్దిగా ఆయిల్లో బాగా వేయించుకున్నాం మనం. ఈ జింజర్ జింజర్ గార్లిక్ పేస్ట్ మాత్రం పావు కిలో తీసుకున్నాము. సో దీంట్లో ఇదంతా కొద్దిగా పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుకోవాలండి. సో రెండు కేజీలు టమోటా తీసుకున్నాము. ఇప్పుడు ఆని అల్లం వెల్లుల్లి బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చింది. రెండు కేజీలు టమోటాలు తీసుకుంటున్నాం దీంట్లోకి. చూస్తున్నారు కదా, దీంట్లోకి మన పులగంలోకి ఒక రెండు కేజీల టమోటా, ఒక అర కేజీ మిర్చి, సో అర కేజీ ఆనియను, సారీ అర కేజీ కాదండి, ఒకటిన్నర కేజీ ఆనియన్, ఒకటిన్నర కేజీ ఆనియను, ఒక పావు కేజీ జింజర్ ప్యాకెట్ ఉంటే జింజర్ గార్లిక్ పేస్ట్ ఉంటుంది కదా, పావు పావు కేజీది పావు కేజీ జింజర్ గార్లిక్ పేస్ట్ కలుపున్నాము. ఎంత బాగా ఉడికేంత వరకు బాగా కలుపుతున్నాం. మా ఫ్రెండ్ భాష కలుపుతున్నాడు బాగా, ఇతను మన ఫ్రెండ్ భాష అండి. సుమారు ఒక కట్ట మెంతాకు వేసినామండి. మనకు పులగంలోకి మెంతాకు ఉంటే ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. చూస్తున్నారు కదా, మెంతాకు వేసి ఇంకా మిక్స్ చేస్తున్నాయి, అన్నీ బాగా ఉడికినాయి. ఇంకా కొద్దిసేపు ఒక టూ మినిట్స్ రెడీ అయిపోతుంది. సో ఒక కట్ట మెంతాకు, ఒక కట్ట కొత్తిమీర వేసినాం. ఇది ఇది మొత్తం మనం అరవై మందికి సరిపడా చేస్తున్నామండి ప్రిపరేషన్. చూసాం కదా, ఈ టమోటా, ఆనియన్స్, మెంతాకు, కొత్తిమీర, మిర్చి అంతా ఉడికిన తర్వాత మన ఈ మగ్గు ఉంది కదండి, ఈ సైజు మగ్గు మగ్గుతో ఒక ఆరు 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 మగ్గులు వాటర్ వేసుకోవాలి. ఆరు మగ్గులు వాటర్ వేసుకోవాలండి.
छे जगह चावल
మనకు ఆరు తొమ్మిది జగ్గులు వాటరు, ఆరు జగ్గులు వాటర్ వేసుకోవాలండి. ఆరు సారీ తొమ్మిది జగ్గులు వాటరు, ఆరు జగ్గులు రైస్. ఆ జగ్గు కనిపిస్తుంది కదా, జగ్గు, ఆ జగ్గు కనిపిస్తుంది కదా, ఆ జగ్గు సైజులో తొమ్మిది జగ్గులు వాటరు, ఆరు జగ్గులు రైస్ వేసుకొని ఈ వాటర్ అంతా బాగా బాయిల్ అయిన తర్వాత దీంట్లోకి రైస్ వేసుకోవాలి, అంతే. అప్పుడు మన పులగం రెడీ అయిపోతుంది. చూసారా, మన కిచిడి అయితే మనం పెసరపప్పు అయినా వేస్తాం కదా, ఈ పులగం అది అన్నీ ఉండలేదండి. మీకు డిఫరెన్స్ తెలిసేటది ఇప్పుడు ఈ పాటికి మీకు. మన పులగానికి పెసరపప్పు ఏము, కిచిడికి అయితే పెసరపప్పు ఉంటుంది, మిగతా ఆల్మోస్ట్ అదర్ ఐటమ్స్ అయితే సేమ్. అది పులగానికి పెసర, దీనికి మన కిచిడికి డిఫరెన్స్. దీంట్లో పెసరపప్పు ఏమీ లేదు. చూసినారు కదా, మనకు పెసరపప్పుతో కలిపి వేసుకుంటే కిచిడి అయిపోతుంది. పెసరపప్పు లేకుండా అయితే కనుక పులగం అవుతుంది. రాయలసీమ స్టైల్ పులగం అండి కదా. ఫుల్ వాటర్ని బాయిల్ అయిపోయినాయి. దీంట్లోకి ఇందా మగ్గు చూపెట్టినా కదా, అక్కడ ఆ మగ్గు, ఈ మగ్గు నుంచి ఒక ఆరు గ్లాసులు రైస్ తీసుకోవాలి. ఈ మగ్గు కనబడుతుంది కదా, ఒక తొమ్మిది గ్లాసుల వాటర్కు ఆరు గ్లాసుల రైస్ తీసుకోవాలి. ఇలాంటి మగ్గుతో బాగా మగ్గు బాగా బాయిల్ అయిపోయినాయి కదా వాటరు, దీనిలోకి ఇలాంటి మగ్గుతో ఆరు గ్లాసులు రైస్ వేసేద్దాము. మనకు పులగం రెడీ, రాయలసీమ స్పెషల్ పులగం రెడీ. ఈ పప్పు చారు అండి, అరవై అరవై మంది సరిపడా పప్పు చారు చేసినాము. పప్పు చారు అయితే రెడీ అయిపోయింది. సో ఈ పప్పు చారు అయితే రెడీ అయిపోయింది. మనం ఈరోజు మెనూలోకి ఒక అరవై మంది ఫ్రెండ్స్ వెళ్తున్నాము.
Penchalakona and Somasila just trip Sunday కదా, ఈరోజు సండే అండి. సండే పెంచలకోన సోమశిల ట్రిప్ వెళ్తున్నాము. అరవై మంది, అరవై మందికి సరిపడా ఇది ఈ పులగము పచ్చడి అనేది బ్రేక్ఫాస్ట్లో తింటాము. పప్పుచారు మళ్ళీ వైట్ రైస్లోకి వెళ్తే పప్పుచారు వైట్ రైస్, కొద్దిగా చికెన్ ఫ్రై చేస్తున్నాము. చికెన్ ఫ్రై కలిపి ఇది లంచ్లోకి అండి. అన్ని ఇక్కడి నుంచి చేసుకుని బయలుదేరుతున్నాము. చూస్తున్నాం కదా, ఇందాక చూపెట్టిన మగ్గుతో ఒక ఆరు మగ్గులు అండి, ఆరు మగ్గులు రైస్ తీసుకుంటున్నాం. రెండు రాజాడి సారు. సో ఇలాంటి మగ్గు ఆయన రాజాడి సార్ చూపెడుతున్నారు. ఈ మగ్గులో ఈ మగ్గు సైజు ఒక ఆరు గ్లాసుల రైస్ తీసుకుంటున్నాం మనం. చూస్తున్నారు కదా, ఇది ఆరు గ్లాసుల రైస్. రైస్ వేసినాం కదా, రైస్ అన్ని బాగా అప్పుడప్పుడు కలుపుతుండాలి, అప్పుడప్పుడు మిక్స్ చేస్తే మనకు మాడకుండా ఉంటుంది. ఈ రైస్ కలపాల. ఆరు మగ్గులు రైస్, తొమ్మిది గ్లా తొమ్మిది మగ్గుల రైస్ వాటర్ కదా. మన పులగము ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి, ఆల్మోస్ట్ బాయిల్ అయిపోయింది. మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు పెట్టేస్తే మనకు పులగం రెడీ. ఇంకా మనకు చట్నీ వచ్చేసి మనకు మన పల్లి చట్నీ దీంట్లో పులగంలోకి ఉంటుంది కదా, అది మిక్సీ పెట్టుకోవడానికి పోయినాడు. రెండు రెడీ అయిన తర్వాత లాగించేద్దాం. ఇది అలా అప్పుడప్పుడు అలా మిక్స్ చేస్తుంటే కింద మాడదండి, అప్పుడప్పుడు అలా మిక్స్ చేస్తుండాలా. ఆల్మోస్ట్ పులగం రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు వదిలేస్తే మనకు పులగం రెడీ. చూస్తున్నారు కదా, మనం పప్పు చారులోకి తిరువాత పెడుతున్నాము. ఆనియన్స్, పచ్చిమిర్చి, తిరువాత గింజలు అనేసి తిరువాత వేసేసి మనము పప్పుచారులో కలిపేస్తాం. పప్పుచారు చేసాం కదా ఇందాక, దాంట్లో కలపాలి. చూస్తున్నారు కదా, ఆనియన్స్, ఎండుమిర్చి, తిరువాత గింజలు అనేసి పప్పుచారులో కలుపుతాము. పప్పుచారు అయితే రెడీ అయిపోతుంది. తర్వాత వైట్ రైస్ చికెన్ ఫ్రై చేసుకుంటే మనము మన జర్నీ చేయడానికి రెడీ. తిరువాత గింజలు అన్నీ వేసి మొత్తం మిక్స్ చేసి మొత్తం ఎంత మనం పప్పుచారులో వేస్తాం. కొత్తిమీర, కరివే కరివేపాకు, ఎండుమిర్చి, ఆనియన్స్, తిరువాత గింజలు. ఇది మనకు అరవై అరవై మంది సరిపడా చేస్తున్నామండి. మనకు అరవై మంది సరిపడా పప్పుచారు చేస్తున్నాం కదా సుమారు ఈ గిన్నెలోకి. దీనికి అన్నీ ఒక వంద వంద గ్రాములు వేస్తున్నాం. వంద గ్రాముల ఎండుమిర్చి, వంద గ్రాముల కరివేపాకు, సో ఒక పావు కేజీ ఆనియన్స్ ఇవన్నీ వేసుకుని తిరువాత వేసుకుంటున్నాం. కరివేపాకు మాత్రం సరిపడంత వేసుకోండి, అంతే. ఎక్కువైనా తక్కువైనా ఇబ్బంది లేదు మనకు. చూడండి కదా, మనం తిరువాత అంతా తిరువాత గింజలన్నీ మనం పప్పుచారులో కలుపుకుంటున్నాం. మనం తిరువాత గింజలన్నీ పప్పుచారులో కలుపుతున్నాం మనం. సో మన పప్పుచారు అయితే రెడీ అయిపోయింది.
కదా, వేడి వేడి పులగం కానీ రెడీ అయిపోయింది. చూస్తున్నారా, మెత్తగా ఉడికిపోయింది. ఇంకా మెత్తగా ఉడకాలండి. చూస్తున్నారా, మెత్తగా ఉడికిపోయింది. పులగము పప్పుచారు రెడీ. పప్పుచారు మాత్రం లంచ్లోకి చేసుకున్నామండి. పులగము మన పచ్చడి బ్రేక్ బ్రేక్ఫాస్ట్ కోసం చేసుకున్నాం మనం. ఇక్కడ మనం వైట్ రైస్ పెట్టుకున్నాము, పప్పుచారు అయిపోయింది, పులగం అయిపోయింది, రెండు అప్డేట్ చేసాము. దీంట్లో పప్పుచారు వైట్ రైస్ అని చికెన్ ఫ్రై చేసుకుంటాం. తెలుసు చికెన్ ఫ్రైలోకి ఉప్పు కారము పసుపు అంతే, దీంట్లో ఏం జింజర్ గార్లిక్ అంతే అండి, ఏమీ లేదు దీంట్లోకి. ఇది ఆరు కేజీలు చికెన్ ఇది. కదా, కొద్ది కొబ్బరి పొడి కానీ వేస్తున్నారు పైన. కొబ్బరి పొడి, జింజర్ గార్లిక్, ఉప్పు, కారము ఆరు కేజీలకు సరిపడినంత. టేస్ట్ చేసి చూద్దాం దీన్ని. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. మీరు ఇందాక ఇది అరవై మంది చేసినాము. మనం బ్రేక్ఫాస్ట్ చేసేసి ట్రిప్కి బయలుదేరుతున్నాం. పెన్సిల్ కూడా సమస్యల ట్రిప్ విత్ ఫ్రెండ్స్తో. మీకు మన వంట ముచ్చట ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి, సూపర్ అండి. టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చింది. ఇప్పుడు మన పులగము పచ్చడి రెడీ అయిపోయిందండి. టేస్ట్ చేసి చూద్దాము. టేస్ట్ అయితే సూపర్ వచ్చిందండి. మన కరీముల్లా మా ఫ్రెండు వంటలు మాత్రం చాలా బాగా చేస్తాడు. చూస్తున్నారు కదా, పులగము పల్లి చట్నీ. రాయలసీమ సైడ్ పులగం అంటే దీంట్లో మనం పెసరపప్పు వేయము, పెసరపప్పు వచ్చి కిచిడి అంటారు దీన్ని. సో మీకు నా ఛానల్ నచ్చినట్లయితే మన వంట ముచ్చట ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మనము బ్రేక్ఫాస్ట్ చేసేసి పెంచలకోన సోమశిల ట్రిప్ బయలుదేరుదాం.